చూడండి, భక్తి శ్రద్ధలతో స్వాములందరూ భజన చేస్తున్నారు. ఇరుముడు చెల్లించుకునే ముందు ప్రదక్షిణాలు చేసి భజన చేసి స్వామి ఇరుముడి అనేది అర్పిస్తారన్నమాట. చూడండి ఎంత భక్తి శ్రద్ధలతో చేస్తున్నారు.
మనోహరం మహావరం ఆంజనేయ మరలరాదు మరలరాదు స్వామియే శరణమని శరణఘోష చెప్పగా, స్వామియే శరణమని శరణఘోష చెప్పగా, స్వామియే శరణమని శరణఘోష చెప్పగా, స్వామియే శరణమని శరణఘోష చెప్పగా.
అసలైన గర్భాలయం ఇదేనండి. రాత్రి రెండున్నర అవుతుంది. స్వాములందరూ ఇరుముడి కట్టుకొని భజన చేస్తూ స్వామిని వేడుకుంటున్నారు. నలభై ఒక్క రోజు దీక్ష ఈ రోజుతో ముగిస్తారన్నమాట. చూడండి ఎంత భక్తి శ్రద్ధలతో భజనలు చేస్తున్నారో స్వాములందరూ కూడా. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అసలైన ఘట్టం ఇదేనండి. ఇరుముడి చెల్లించుకుంటారు కదా, నెయ్యేసిన కొబ్బరికాయతో ఇరుముడి కట్టుకుంటారు కదా, ఆ కొబ్బరికాయని ఇందులో వేస్తారు హోమంలో. దాంతో వాళ్ళ నలభై ఒక్క రోజు దీక్ష ముగిస్తున్నట్టు ఉంటుందన్నమాట. చూడండి ఎంత పవిత్రమైన హోమము. నలభై ఒక్క రోజు దీక్ష చేస్తారు కదా, ఆ దీక్షకు ఫలితం ఇందులో ఆ ఇరుముడిలో ఉన్న కొబ్బరికాయ వేయడం వల్ల వాళ్ళకి నలభై ఒక్క రోజు దీక్ష కూడా పూర్తి అవుతుంది.
స్వామి ఆలయానికి ఎదురుగా ఉందండి ఇది. గర్భాలయానికి ఎదురుగా ఉందన్నమాట అగ్నిగుండం అనేది. అందులో వేసి వాళ్ళ వాళ్ళ మొక్కులు చెల్లించుకుంటారు. కోరిన కోరికలు తీర్చే మద్దిమడుగు హనుమాన్ దేవుడు అన్నమాట. ఏది కోరుకున్నా అది అవుతుంది. వందలాది మంది, వేలాది మంది సంవత్సరానికి ఒకసారి ఇలా జాతర జరుగుతుందన్నమాట. చూడండి, చూడ అసలు కనులు విందుగా ఉందండి చాలా.